బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయ ఆవరణలో ఆదివారం రోజున త్రిచక్ర పొదుపు సహాయ సహకార సంఘం 4వ మహాసభ కార్యక్రమాన్ని సంఘం కోఆర్డినేటర్ నేరేల రవీందర్ రెడ్డి, అధ్యక్షులు ఈసంపెల్లి సంజీవ సంయుక్తంగా నిర్వహించారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయ ఆవరణలో ఆదివారం రోజున త్రిచక్ర పొదుపు మరియు పరస్పర సహాయ సహకార సంఘం 4వ మహాసభ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని సంఘం కోఆర్డినేటర్ నేరేల రవీందర్ రెడ్డి, అధ్యక్షులు ఈసంపెల్లి సంజీవ సంయుక్తంగా నిర్వహించారు. మొదట సహకార సంఘం జెండాను ఆవిష్కరించారు. అనంతరం మహాసభ కార్యక్రమ ప్రారంభంలో చనిపోయిన ఆటో కార్మికులకు నివాళులు అర్పించారు. అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ క‌రోనా క‌ష్ట‌కాలంలో ఆటో కార్మికులకు అండగా నిలిచామని అన్నారు. నాడు సొసైటీ కొద్ది మందితో మొదలై వేల మందికి చేరుకుందని, నేడు సంఘం సంపద దాదాపు 3.5 కోట్లకు చేరుకుందని తెలిపారు. ఆటో కార్మికుల జీవితాలు మార్చేందుకు సొసైటీని బలోపేతం చేశామని అన్నారు. ఆటో కార్మికుల కుటుంబాలకు అండగా వారి యోగక్షేమాల్లో మంచి చెడుల్లో తోడుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. త్రిచక్ర సొసైటీని రాష్ట్రంలోనే ఆదర్శమైన సొసైటీని చేసేందుకు భవిష్యత్తులో మరింతగా కృషి చేస్తామని తెలిపారు. గతంలో ఆటో కార్మికులు రుణాలను ఇబ్బంది పడేవారని, నేడు ఎటువంటి ఇబ్బంది లేకుండా త్రిచక్ర సొసైటీ ఆధ్వర్యంలో సులభంగా రుణాలు అందించడం జరుగుతుందని అన్నారు. ప్రపంచీకరణ నానాటికి పెరుగుతున్న క్రమంలో సమూహాలను కాపాడేందుకు సహకార సంఘం దోహదపడుతుందని అన్నారు. చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు 20 లక్షల ఆర్థిక సహాయం అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Kakatiya cooperative training college principal Yakub Naik, అధ్యాపకులు రాజయ్య, త్రిచక్ర సంఘం ప్రధాన కార్యదర్శి మంద శ్రీధర్ రెడ్డి, చక్రపాణి, గణేష్, దేవేందర్, సంజీవ, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.